హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనీషాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మరొక ఆర్డర్ అయితే వచ్చిందండి. అయితే దాని గురించి ఇంక ఈరోజు అయితే అట్టలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా మీకందరికీ కూడా ఈ బిజినెస్ కనుక మీరు కూడా స్టార్ట్ చేయాలి అని మీరు కూడా అనుకుంటే కనుక ఆ అట్టలు కావాలి, కవర్స్ కావాలి, మనం ఏ అయితే ప్యాకింగ్ చేసుకుంటామో అవి ఐటమ్స్ కావాలి. జీలకర్ర అయితే జీలకర్ర, వాము, తాలింపు, కిస్మిస్, జీడిపప్పు, ఇలాచి, అలానే మిరియాలు, సబ్జా,
తాలింపు చేయాలి, జీలకర్ర చేయాలి, కిస్మిస్ చేయాలి, లవంగాలు వేయాలి. ఇది వచ్చి వాము అనమాట పోసుకుంటున్నాను.
ఇంకా అన్ని రకాలు ఉంటాయి కదండి.
ప్యాకింగ్ ప్యాకింగ్ కూడా చేయాలి, కూడా చేసుకోవాలి.
అవన్నీ కూడా ప్యాకెట్కి సంబంధించిన అన్నీ కూడా తెచ్చేసుకొని మనమైతే రెడీగా పెట్టుకోవాలి. నాకైతే ఫస్ట్ నేను తెచ్చుకున్నప్పుడు నాకైతే అయిన అమౌంట్ చెప్తున్నాను, 5100 రూపాయలు అయితే అయినాయండి. నేనేంటంటే ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నాను అనమాట. కేజీ కేజీ చొప్పున అన్ని సరుకులు తెచ్చుకున్నాను. ఒక్కొక్క ఐటము కేజీ చొప్పున తెచ్చుకున్నాను. అందుకోసం నాకైతే 5100 అయ్యాయి ఖర్చు. మీకు అంత డబ్బులు లేదు అని అనుకున్నా సరే తక్కువలో అయినా తెచ్చుకోండి. అర కేజీ అయినా తెచ్చుకోవచ్చు, పావు కేజీ అయినా తెచ్చుకోవచ్చు. ఇప్పుడైతే నేను వాము ప్యాకెట్స్ చేస్తున్నాను. 5 రూపీస్ ప్యాకెట్స్ చేస్తున్నాను వాము. 3x3 sizes covers అండి ఇవైతే. కవర్సు ఇప్పటికీ కూడా చాలామంది కామెంట్లో అసలు కవర్స్ ఎక్కడ దొరుకుతాయి అనే కామెంటు ప్రతిరోజు నాకైతే వస్తుందండి. మీరు ఇప్పుడు సెంటర్లో కొంచెం టౌన్ కొట్లకి వెళ్ళినప్పుడు మనకి కనుక బఫే ప్లేట్లు, మామూలు టిఫిన్ ప్లేట్లు అవి దొరికే షాపులు ఉంటాయి. ఆ షాపుల్లో ఇలా ప్యాకింగ్ కవర్స్ కావాలండి, ఇలా మసాలా అట్టలు చేయటానికి అని అడగండి, ఖచ్చితంగా ఆ షాపులు అయితే ఉంటాయి. నేనైతే విజయవాడలో తెచ్చుకున్నాను. ప్రతిసారి వెళ్ళలేనని చెప్పేసి తెనాలి, మాకు తెనాలి టౌన్ కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ షాపులో అయితే తెచ్చుకుంటున్నానండి. ఈ కవర్స్ వచ్చి మనకైతే 55 రూపీస్ పడుతుందండి పావు కిలో. అలానే అట్టలు కూడా అంతే, కేజీ 55 రూపీస్ పడ్డాయి. నేను 2 కేజీలు అట్టలు అలానే కేజీ కవర్లు తెచ్చుకున్నాను అనమాట. ఇవైతే ఇప్పుడు వాటికి వచ్చాయి. నేను కూడా ఇంకా అయిపోవచ్చాయి, తెచ్చుకుంటాను మళ్ళీ. ఇప్పుడు ఈరోజు అయితే వాము చేస్తున్నాను. కవర్స్ అయితే సైజు 3x3, అదిగోండి మీకు కనిపిస్తుంది కదా, సేమ్ అదే సైజు 5 రూపీస్ కవర్లు అనమాట. 5 రూపీస్కి మనం ఏమి చేయాలనుకున్నా, ఏ అట్టలు చేయాలనుకున్నా సేమ్ ఇదే కవరు వాడచ్చు. నేను ఇదే వాడుతున్నాను. 10 రూపీస్ చేయాలి అనుకుంటే కనుక 4x4 size కానీ 5x5 size కానీ మీరు వేసే మసాలా సరుకును బట్టి తెచ్చుకోండి. నేనైతే 4x4 size తెచ్చుకున్నాను. 3x3 అయితే 5 రూపీస్కి వాడుకుంటున్నాను. ఈ రెండు రకాల కవర్స్ కావాలి, అలానే అట్టలు కావాలి, అలానే మనకి లబ్బర్లు అండి. అట్టకి తయారైపోయిన తర్వాత మనం లబ్బర్ కొట్టుకోవచ్చు, లేదంటే తాడు ఉంటుంది, వైరులాగా వైరు చుట్టలైనా కొనుక్కొచ్చుకొని అవైనా కట్టుకోవచ్చు. మన ఎవరిష్టం వాళ్ళది. కొంచెం బరువు ఎక్కువగా ఉండే అట్టలు కనుక మనం చేసినట్టయితే లబ్బరు ఆగదు కాబట్టి మనం ఆ వైరుతో కట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఈరోజైతే వాము చేస్తున్నాను. ఇవన్నీ కూడా సరుకులు స్టార్టింగ్ చూపించాను కదండి, అవన్నీ కూడా నేను ఈరోజు చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ కూడా సరుకులు 2 2 3 3 అట్టలు అవి చేసుకుంటూ ఉంటాను. అవన్నీ వారానికి 2 రోజులు వెళ్ళి వేసి వస్తాను. సోమవారం ఒకరోజు, గురువారం ఒకరోజు, ఈ 2 రోజులు వెళ్ళి కొట్లకి వెళ్ళి అడిగి వస్తాను. ఏం కావాలంటే అవి తీసేసుకుంటారు. నాకైతే ఈరోజు మరొక ఆర్డర్ అయితే వచ్చిందండి. చిన్నదే, కాకపోతే చాలా ఈజీగా చేసేసే ఆర్డరేనమాట. లవంగాయలు 5 అట్టలు చేయమన్నారు. అవి కూడా 10 రూపీస్ అట్టలు చేయమన్నారు. ఇంకా ఇవి అయిపోయిన తర్వాత లాస్ట్కి అవి కూడా చేస్తాను. 10 రూపీస్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా అమౌంట్ మనకు కనిపించిద్ది, అంతే ఫాస్ట్గా మనకి వర్క్ కూడా అయిపోతుందండి 10 రూపీస్ చేసుకుంటే. మరి తప్పదు కదా, మనం వాళ్ళు ఏది అడిగితే అది చేసి ఇవ్వాలి. 5 రూపీస్ అనుకోండి ఎక్కువగా చేయాలన్నమాట. 10 రూపీస్ అనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోతాయి, మనకి అమౌంట్ చక్కగా కనిపించిద్ది అనమాట. వాళ్ళు లవంగాయలు అడిగారు, ఇంకా అదైతే ఈరోజు చేసేసి ఇస్తాను. నిన్న సెంటర్ షాపులకి వెళ్ళినప్పుడు నేను నా దగ్గర ఏ ఐటెం అయితే లేదు అనుకుంటానో అవే ఐటెం ఒక్కొక్కసారి అడుగుతూ ఉంటారు. వాము అడిగారు 2 అట్టలని, వేరే కొట్టోళ్ళు వాము అడిగారు. నా దగ్గర వాము అసలు చేసింది లేదు, అందుకోసం ఈరోజు వాము చేసుకుంటున్నాను. ఈరోజైతే వెళ్ళి ఇచ్చేసి వస్తానన్నమాట. వాము కూడా ఇచ్చేసి వస్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుందండి, అన్ని రోజులు ఒకేలాగా ఉండిద్ది లాభం అని చెప్పలేము. ఒక్కో రోజు 200 అమ్మవచ్చు, ఒక్కొక్క రోజు 500 కూడా అమ్మవచ్చు. అంతే, వాళ్ళకి ఏ అయిపోతే అవి తీసుకుంటారు కదా. మనకి ఎక్కువగా వాళ్ళకి సేల్ అవ్వలేదనుకో, ఉన్నాయి అనుకోండి తక్కువే తీసుకుంటారు. అలా ఉండిద్ది, మనకు కూడా అలానే ఉండిద్ది. వాళ్ళు తీసుకున్న దాన్ని బట్టి మనకు కూడా లాభం అనేది మనకు కూడా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, వాము వచ్చేసి 1 స్పూన్ వేసాను 5 రూపీస్కి. మీకు అర్థం కావాలంటే కనుక శాంపుల్ ప్యాకెట్ అనేది ఒకటి కిరాణా షాప్లో కొనుక్కొచ్చుకోండి. నేను కూడా సేమ్ అలానే చేస్తాను. అలా చేసి 1 స్పూన్ వేసాను అనమాట. ఒక్కొక్క ప్యాకెట్లో 1 స్పూన్ వేసాను. అట్టకు వచ్చేసి 10 ప్యాకెట్స్ అనేది మనమైతే కొట్టుకోవాలి. అప్పుడు ఒక అట్ట వచ్చేసి మనమైతే 35 రూపీస్కి వేస్తాము. 10 ఉంటాయి కాబట్టి వాళ్ళకైతే 50 రూపీస్కి వాళ్ళు అమ్ముకుంటారు. వాళ్ళకి వచ్చి అప్పుడు లాభం 15 రూపీస్ వాళ్ళకైతే వచ్చిద్ది. మనమైతే 35 రూపీస్కి. అప్పుడు నేను వచ్చి 100కి 3 అట్టలు వేస్తాను అనమాట. ఏ షాపులో అయినా 1 2 అవసరం అవుతుంది, మూడోది అవసరం లేకపోయినా సరే కొనుక్కుంటారు. ఎందుకంటే 100కి 3 అని ఇస్తాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి షాపులో నాకు 100 రూపాయలు అనేది ఖచ్చితంగా కొనుక్కుంటారు. నేను వెళ్ళి అడిగితే. బాగా ఎక్కువగా ఉన్నాయి అనుకోండి తీసుకోరు, లేకపోతే 100 రూపాయలైనా కనీసం తీసుకుంటారు. నిన్న వెళ్ళి ఒక 335 రూపాయలు వెళ్ళి ఇచ్చేసి వచ్చానండి. ఈరోజైతే నాకు ఆర్డర్ వచ్చిందని చెప్తున్నాను కదా, అవి కూడా వేసి వస్తే అవి 5 లవంగాయలు అట్టలు కాబట్టి అవి కూడా 10 రూపీసే కాబట్టి ఒక్కోటి 80 రూపీస్ చొప్పున అవి లవంగాయలు ఒకటే 400 వచ్చాయండి. మిగతా కొట్టులో ఒక 100 చొప్పున ఇచ్చారు, ఇంకో కొట్టులో 200 తీసుకున్నారు. నాకైతే ఈరోజు ప్రాఫిట్ మట్టుకు 800 రూపాయలు వచ్చాయి. అందుకే చెప్తున్నాను, ఒక్కొక్క రోజు 200 రావచ్చు, ఒక్కొక్క రోజు అలా 800, 500 మన వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి మనకైతే వస్తూ ఉంటాయి. చక్కగా బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. మనం చాలా సింపుల్గానే చేసుకునే వర్క్, ఇంట్లో ఈజీగానే చేసుకునే వర్క్ ఇది. ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళు ఇంట్లో ఖాళీగానే ఉంటారు. వాళ్ళు ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు, ఏమి చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా చక్కగా చేసుకోవచ్చు ఈ బిజినెస్ అయితే. ట్రై చేయండి, తక్కువలోనే తెచ్చుకోండి, బిగిన్ చేయండి. ఏం చేయలేము అని ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోవద్దు, స్టార్ట్ చేయండి. తక్కువ తక్కువలోనే సరుకులు 2000లో తెచ్చుకోండి, లేదు 500 ఉన్నా తెచ్చుకోండి. దానికి అమౌంట్కి మీకున్న అమౌంట్కి తక్కువ తక్కువలో 100 గ్రాముల, పావు కేజీనా, అర కేజీనా మీకున్న అమౌంట్ని బట్టి తెచ్చుకోండి, చక్కగా చేసుకోవచ్చు. నాకైతే బిజినెస్ నేను చెప్తున్నాను కదా, పండగ ముందు సరుకులు తెచ్చుకున్నాను, పండగ తర్వాత నుంచి కనిపించమ్మా అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి అయితే స్టార్ట్ చేసి అందరినీ వెళ్ళి అడుగుతున్నాను. ఒక్కొక్కరు ఆర్డర్స్ ఇస్తున్నారు, ఒక్కొక్కరు ఇవ్వట్లేదు. ఇచ్చిన వాళ్ళకే చేసేసి ఇలా ఇచ్చొస్తున్నాను అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో అందరూ అదే చెప్తారు, మాకు ఉన్నారు పాత వాళ్ళే ఇస్తున్నారు, అవసరం లేదు అంటారు. మనం ఏదో ఒకటి చిన్న చిన్న ఆఫర్స్ ఇది ఇలా ఇలా మాకైతే 10 ప్యాకెట్స్ బదులు మీకు 11 ఇస్తామని, లేకపోతే మీరు 10 అట్టలు తీసుకుంటే ఒక అట్ట ఫ్రీ అని ఏదో ఒకటి చెప్తే వాళ్ళు కూడా ఆహా ఇలా బాగుంది అని ఆలోచించి కొంచెం తీసుకోవటానికి అవకాశం ఉండిద్ది అనమాట. మీరు కూడా అలా చేసుకోండి. ఇంకా వామ్ అయితే చేశాను ఈరోజు. ఇంకా జీడిపప్పు, కిస్మిస్ ఇప్పుడు ఆర్డర్ ఉంది అని చెప్పాను కదా, లవంగాయలు అవన్నీ కూడా చేసేసి ఈరోజు మొత్తం ప్యాకెట్స్ అన్నీ చేసేసుకుంటాను. రేపు మార్నింగ్ వెళ్ళి ఇచ్చే
మనము అన్నీ కూడా మనకి ఇచ్చిన ఆర్డర్స్ కానీ విడిగా ప్యాకెట్స్ కానీ అన్నీ కూడా సర్దుకొని చక్కగా వెళ్ళి తీసేసుకొని అన్నీ సర్దుకొని ఇచ్చేసి రావాలండి. ఇదిగోండి చూడండి, 10 రూపీస్ ప్యాకెట్స్ లవంగాయలు అయితే 5 షీట్లు చేసేసాను. ఇవి కూడా అన్నీ తీసుకెళ్ళి రేపు మార్నింగ్ అయితే ఇచ్చేసేస్తాను. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. వీడియో అయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు రావాలన్నా, మీకు ఏదైనా అర్థం కాకపోయినా కామెంట్లో చక్కగా అడగండి, నేనైతే రిప్లై ఇస్తాను. Thank you for watching.